బొల్లి మచ్చలకైతే కేవలం ఆయుర్వేదంలోనే ఉందని చెప్పాలి.
వస్తే పోవంటారు కదా సార్.
ఎందుకంటే కానే కాదు, చక్కగా పోతుంది ఆయుర్వేద శాస్త్రంలో.
ఓకే.
బొల్లి వ్యాధి అనేది ఇప్పుడు మన ఆధునిక శాస్త్రం చూస్తే ఇది పుట్టింది ఇంగ్లాండ్లో లేదా అమెరికాలో ఎక్కడో పుట్టి ఇండియాకి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఇండియాని బాగా పరిపాలిస్తుంది ఇంగ్లీష్ వైద్యం, మనం ఏదైతే ఆధునిక వైద్యం అంటున్నామో.
హ్మ్. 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 అవును సార్.
ఈ వైద్యం పుట్టిన ప్రజలందరూ ఎట్లా ఉంటారు? తెల్లగా ఉంటారు.
ఆ!
వాళ్ళకు ఉండేదంతా బొల్లి అనే, అందుకే తెల్లవాళ్ళని బొల్లి వాళ్ళని అనేవాళ్ళు.
ఓకే.
మనకు వస్తే బొల్లి మచ్చ, వాళ్ళకి ఒంటి నిండా బొల్లే ఉంటుంది, వాళ్ళకి అది వ్యాధి కాదు.
హ్మ్. ఓకే.
అది మనకేమో వ్యాధి, ఎందుకంటే మనం నల్లవాళ్ళం, మనకి తెల్ల మచ్చ వస్తే వ్యాధి.
హ్మ్. హ్మ్. ఓకే. కనిపిస్తుంది. ఆ!
అందుకనే చక్కగా ఆయుర్వేదంలో స్విత్రం, దాని పేరు స్విత్ర కుష్టం అని ఆయుర్వేదంలో చెప్పిందనమాట.
ఓకే. ఓకే.
దానికి చక్కగా చికిత్సలు చెప్పి అది తగ్గాలంటే ఏం చేయాలి, చక్కగా తగ్గిపోయేట్టుగా మంచి వైద్యాలు ఉన్నాయి ఆయుర్వేదంలో, మంచిగా తగ్గుతుంది.
ఓకే.
అయితే అరచేతులు, అరికాళ్ళు, కొంచెం మనకి పెదవుల మీద కొన్ని కొన్ని ప్రాంతాల్లో వస్తే తొందరగా తగ్గదు, లేదా ఒక్కొక్కసారి తగ్గకపోవచ్చు అని చెప్పిందే కానీ మిగతా వాటన్నిటికీ తగ్గుతుంది. మా దగ్గర చక్కగా తగ్గించిన కేసులు ఉంటాయి, ముందరవి తర్వాత ఫొటోస్తో సహా మా కేసులు చాలా ఉంటాయి.
ఓకే.
ఆయుర్వేదంలో నేనే కాదు, ఆయుర్వేద వైద్యులు ఎవరైనా కూడా తగ్గిస్తారు దాన్ని.
ఓకే. ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ అసలు రాకుండా ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవచ్చా సార్?
ఇప్పుడు నేను చెప్పిన పాయింటే, ఏం చేయాలి మీరు?
ఫుడ్డా?
ఆహారాన్ని, మీకు స్కిన్ ప్రాబ్లం అంటే అర్థం మీ జీర్ణ వ్యవస్థని కరెక్ట్గా పెట్టుకోవాలి.
ఆ! ఓకే.
అంటే సరైన సమయంలో తినాలి, సరైన సమయంలో నిద్రపోవాలి.
ఓకే.
మనం అంటే ఇప్పుడు మనం ఎక్కడ తింటున్నాము, ఏం తింటున్నాము అనేది కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంట్లో రెండు బజ్జీలు చేసుకొని తిన్నారు, తప్పులేదు.
ఓకే. హ్మ్.
మీరు బయట వెళ్ళి తిన్నారు, వాడు ఏం ఆయిల్ వాడుతున్నారో మీకు తెలియదు.
హ్మ్.
వాడేమి మీకోసం మీరు ఆరోగ్యంగా ఉండటం కోసం ఏం బిజినెస్ చేయట్లేదు, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి చేస్తుంటారు.
హ్మ్. ఆ! హ్మ్.
అలాగే వాళ్ళు పిండి ఏమేమి మిక్స్ చేస్తున్నారో తెలియదు, అది వండి ఎంతసేపు అయిందో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఈ మధ్య మనం దాడులు కూడా చూస్తున్నాం కదా, ఇప్పుడు మటనే ఉంది, చికెన్ లేదా ఇవి ఉన్నాయి, వాటిని కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు.
ఓకే. హ్మ్. ఆ! అవును సార్.
పెట్టిన వాటి వల్ల వాటి మీద ఫంగస్ వస్తుందో రాదో కూడా మీకు అర్థం కాదు.
ఆ!
అసలు ఎప్పుడైనా కూడా కొన్నింటిని ఎక్కువగా స్టోర్ చేయడం వల్ల దాంట్లో అరుగుదల తత్వం మారిపోతుంది అనమాట. సో దానివల్ల మీకు తిన్నది అరగదు, అరగకపోవటం వల్ల రక్తం చెడిపోతుంది.
ఓకే.
సో ఇవన్నీ మూల కారణాలు.
ఓకే.
సో అందుకనే మీరు ఆరోగ్యంగా ఉండాలంటే సింపుల్ ప్రిన్సిపల్,
ఓకే. హ్మ్. ఏంటి సార్?
నువ్వు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఆయుర్వేదంలో నేను ఇందాక చెప్పాను, ఆహార విహార ప్రతిష్టైన వ్యాధీనం.
ఆ! ఓకే.
నువ్వు తిండిని సరిగ్గా జాగ్రత్తగా తిన్నావా నీకు వ్యాధి రాదు.
ఓకే.
ఒకవేళ వచ్చినా నువ్వు మళ్ళీ తిండి కరెక్ట్ చేసుకుంటే నీ వ్యాధి తొందరగా తగ్గిపోతుంది, తిరగబెట్టకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.